హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మరిన్ని మంచి మంచి టిప్స్తో మీ ముందుకైతే ఈ వీడియో తీసుకొచ్చాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మనము లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, ఇలా ఆలుగడ్డలు అయితే మనం కొంచెము మార్కెట్ నుంచి తెచ్చుకునేప్పుడు ఎక్కువగా తెచ్చుకోబెట్టుకుంటాం. ఎందుకంటే ఇంట్లో అవి మామూలుగా ఏ కూరగాయలు ఉన్నా లేకున్నా ఇలాంటి దుంపలు గడ్డలు లాంటివి అయితే ఎక్కువ రోజులు ఉంటాయి కాబట్టి, నిల్వ ఉంటాయి కాబట్టి, సో మనకి ఎమర్జెన్సీ టైంలో పనికొస్తాయని మనం కొన్ని కొన్ని కాకుండా కొంచెం ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. సో అలా తెచ్చుకున్నప్పుడు వీటికైతే ఇలా కొంచెము మోజులు వస్తూ ఉంటాయి, మొలకలు వచ్చినట్టుగా వస్తూ ఉంటాయి కదా. సో అవి వచ్చినప్పుడు కొంచెం వండుకోవాలంటే మనకు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి టైంలో మనం ఇవి స్టోర్ చేసుకునే దగ్గర ఇవి తెల్లగడ్డలు అంటారు కదా, వెల్లుల్లిపాయలు, ఇవి వీటిని వేసి పెట్టండి. ఇవి కూడా మనకి గాలి ఎక్కువగా ఉండే ప్లేస్లలోనే పెట్టుకుంటూ ఉంటాం కదా. పాయలు అనేవి పాడవకుండా ఉండాలంటే మంచిగా ఎప్పుడు గాలి తోలుతుండే ప్లేస్లో పెట్టేస్తే ఎల్లిపాయలు కూడా పాడుకాకుండా ఉంటాయన్నమాట. సో ఈ బంగాళదుంపలు పెట్టుకున్న బాక్స్లో కానీ కవర్లో కానీ మీరు అవి పెట్టిన ప్లేస్లో ఈ తెల్లగడ్డలను కూడా వేసేయండి. ఇక అప్పుడు ఏమవుతుందంటే బంగాళదుంపలు పాడుకాకుండా ఉంటాయి, వెల్లిపాయలు కూడా బాగా ఫ్రెష్గా ఉంటాయి. ఒకసారి అలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా రెండు టిష్యూ పేపర్లను తీసుకోండి. వాటిలో అయితే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఫుల్ స్పూన్ పసుపు వేసేయండి. పసుపు అనేది మనకి చాలా రకాలుగా యూజ్ అవుతుంది కదా, చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి యాంటీబయాటిక్ కూడా పనిచేస్తుంది. సో ఇలా ఈ టిష్యూలో వేసిన పసుపుని ఇలా ఫోల్డ్ చేసేసుకొని టిష్యూని దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేయండి, దారం కట్టుకున్నా పర్వాలేదు. సో ఇలాగా నేను చూపిస్తున్నట్టుగా మీకు ఎలా నచ్చితే అలాగా ఫోల్డ్ చేసేసుకొని పసుపు బయటికి రాకుండా ఫోల్డ్ చేసేసుకోండి, టిష్యూలో ఉండిపోయేలాగా ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసి రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నారంటే, ఇవి రెండే ప్రిపేర్ చేశాను నేను. మీకు కావాలంటే నాలుగైదు, మీకు ఇంకా ప్రాబ్లమ్ని బట్టి మీరు ఎక్కువగా కూడా వేసేసుకోవచ్చు. టిష్యూస్ అంటే అందరికీ అవైలబుల్ ఉంటానే ఉంటాయి కదా. సో దీన్ని ఎక్కడ యూజ్ చేస్తామంటే, మనమైతే మార్కెట్ నుంచి రైస్ తెచ్చుకున్నాక ఏదైనా డబ్బాలో పోసి పెట్టుకుంటూ ఉంటాం కదా. సో మనము బ్యాగ్ కొనుక్కొచ్చుకున్నాము అంటే ఇంకా నెక్స్ట్ అవి కొద్ది కొద్దిగా వాడే కొద్ది వాడే కొద్ది పురుగు వస్తూ ఉంటుంది. సో అలాంటి పురుగు రాకుండా ఉండడం కోసం మీరు ఇలా బ్యాగ్ తెచ్చుకున్నాక బా డబ్బాలో పోసుకునే టైంలోనే ఇలా టిష్యూలో పసుపు వేసి మీరు ప్యాకెట్లో లాగా చేసేసుకొని బియ్యంలో వేసేసుకున్నారంటే మీకు పురుగు అనేది అస్సలు పట్టదు. మీకు మొత్తం రైస్ అయిపోయేదాకా చాలా ఫ్రెష్గా ఉంటాయి, పురుగు అనేది ఉండకుండా ఉంటుంది అనమాట. చిన్న పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఏది కూడా పట్టకుండా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం బియ్యం ఎంత ఫ్రెష్గా కొనుక్కొచ్చుకుంటామో అయిపోయేదాకా కూడా అవి అలాగే ఉంటాయన్నమాట. పసుపు వేసి పెట్టడం వల్ల మనకి పురుగు అనేది పట్టకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనము బియ్యంలో ఇలాంటి గ్లాసులను కానీ లేదా ఏదైనా చిన్న డబ్బాలని కానీ కొలతగా ఉపయోగించుకుంటాం కదా. సో అలా పెట్టుకున్న డబ్బా ఎప్పుడు కూడా ఇలా మా పైకి ఉండాలన్నమాట, బోర్లు ఇచ్చుకొని ఉండకూడదు. దాని నిండా కూడా బియ్యం ఉండాలన్నమాట. ఎప్పుడు మనం బియ్యం తీసుకున్నా మళ్ళీ దాంట్లో బియ్యం ఉండేలాగా ఇలా పెట్టుకొని మూత పెట్టేస్తే మూత కానీ ఓపెన్లో ఉన్నా సరే డబ్బా అనేది ఎప్పుడు అలా నిలబడుకొని ఉండాలి, ఎప్పుడు బోర్లు ఇచ్చకండి. సో నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇలాంటి గిన్నెలు వాడుతూ ఉంటాం కదా, వాటిలో ఫ్రై కూరలు, పులుసు కూరలు ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాము.
కొన్ని కొన్నిసార్లు నాన్ వెజ్ లాంటివి ఇలాంటివి రొయ్యలు చేపలు చేసినప్పుడు ఇంకా స్మెల్ కూడా దానికంతా పట్టేసుకొని కొంచెం నీసు వాసన లాగా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ వేరే కూరలు ఏమన్నా చేసుకున్నప్పుడు కొంచెం స్మెల్ తెలుస్తూ ఉంటుంది కదా. సో అలా కాకుండా ఇలాంటివి ఎప్పుడైనా అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా సరే ఇలాంటి గిన్నెలు ఉంటే కనుక నేను చూపిస్తున్నట్టుగా క్లీన్ చేసేసుకోండి. మీకు ఎప్పటికీ కూడా అవి మంచిగా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా, అలాగే ఎల్లో కలర్ లేకుండా మంచిగా తలతల మెరుస్తూ ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకున్నాను, వంట సోడా అంటాం కదా, బేకింగ్ సోడా, అది వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను నిమ్మకాయ వేసాను. ఇది నా దగ్గర కొంచెం ముందు రోజు కట్ చేసుకున్నది, ఇంకా వే దేనికి వాడననేసి అలా అది పిండేసాను. మీ దగ్గర వట్టి తొక్కలున్నా సరే అవైనా సరే వేసుకోండి. తర్వాత కొంచెం కొద్దిగా విమ్ లిక్విడ్ వేసాను అనమాట. కొన్ని డ్రాప్స్గా వేసాను, ఎక్కువ కూడా అవసరం లేదు. చూడండి ఎలా వస్తుందో. తర్వాత కొంచెము వాటర్ వేసుకోండి, ఒక రెండు గ్లాసుల వాటర్ పోసేసుకోండి. ఇవి మరుగుతున్నప్పుడు దీంట్లో నుంచి మనకి ఇంట్లో స్క్రబ్బర్స్ అనేవి ఎక్కువగా అదొకటి ఇదొకటి తోముతూ ఉంటాం, నాన్ వెజ్ తోముతాం, మామూలు గిన్నెలు తోముతాము, కొంచెము జిడ్డు ఉండేటివి తోముతాము, అన్ని రకాలుగా యూజ్ చేసుకుంటాము. అవి దాంట్లో బ్యాక్టీరియా అయితే ఎక్కువ ఫామ్ అయి ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలా హాట్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. సో ఈరోజు నేను ఇంకా బేకింగ్ సోడా వేసాను, ఇలా నిమ్మకాయ కూడా వేసాను, లిక్విడ్ వేసాను కదా. సో ఇప్పుడు మనకి ఆ స్క్రబ్బర్లు అనేవి మంచిగా క్లీన్ అవుతాయి. దాంట్లో ఏదన్నా ఉన్నా కూడా బ్యాక్టీరియా లాంటిది ఏదన్నా ఉన్నా కూడా పోతుందనేసి ఆ స్క్రబ్బర్లు కూడా దీంతో పాటు వేసాను అనమాట. ఇలా నీళ్ళు బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యే టైంలో మన దగ్గర ఉండే మసిగుడ్డలు కూడా వేసుకొని మనం కొద్దిసేపు దాన్ని మరిగించుకున్నామంటే ఆ మసి బట్టలు కూడా కొంచెం మంచిగా నీట్గా ఉంటాయి అన్నమాట, హైజీనిక్గా ఉంటాయి. ఇలా ఉడకడం వల్ల, నీళ్ళల్లో ఉడకడం వల్ల దానికి ఏదైనా బ్యాక్టీరియా ఫామ్ అయినా కూడా మొత్తం నీట్గా పోతుంది కాబట్టి మనకి బాగుంటుంది అనమాట. అటు గిన్నె క్లీన్ అవుతుంది, ఇటు స్క్రబ్బర్లు క్లీన్ చేసుకున్నాము, అలాగే మసి బట్టలు కూడా క్లీన్ అవుతాయి అనమాట. సో ఒకసారి ఇలా వీక్లీ వన్స్ లేకపోతే టెన్ డేస్కి ఒకసారి చేసుకున్నారంటే స్టవ్ దగ్గర వాడే అన్నీ కూడా మంచిగా నీట్గా ఉంటాయి అనమాట. చూడండి గిన్నెనైతే నేను కడిగాను, ఎంత షైనీ షైనీగా ఉంది చూడండి. ఆ పసుపు మరకలంతా పోయి మంచిగా తెల్లగా వచ్చేసింది. ఆ ప్రిపేర్ చేసుకున్న వాటర్ని మనం సింక్లో వేసామంటే సింక్లో కూడా క్లీన్ అవుతుంది. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర అయితే గోల్డ్ జ్యువెలరీ ఇలా ఉంటూనే ఉంటాయి కదా, దానికి పూసలు, స్టో స్టోన్స్, ఇలాంటి చిన్న చిన్న ఆర్నమెంట్స్, చిన్న చిన్న డిజైన్స్తో మనమైతే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం కదా. సో ఇక్కడ చూడండి, స్టోన్ చుట్టూ చిన్న లేయర్ ఉంటుంది అనమాట, దాన్ని స్టోన్ పట్టేసుకొని ఉండడం కోసం. మనం బ్రష్తో ఇలా ఇలా రుద్దడం వల్ల కొన్ని కొన్ని డ్యామేజ్ అవుతూ ఉంటాయి, కొన్ని పూసలు ఊడిపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అలా కాకుండా ఇలా ఒక టమాటాని తీసుకొని మిడిల్లోకి కట్ చేయండి. ఇక్కడ కట్ చేసిన టమాటాలోకి దీన్ని పెట్టేసి ఇయర్ రింగ్ అనే కాదు, మీరు చైన్స్ కానీ లేదంటే రింగ్స్ కానీ ఏవైనా సరే ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ప్రజెంట్ నేను మీకు ఒక ఐడియా కోసం ఇలా చూపిస్తున్నాను. టమాటా అనేది చాలా బాగా క్యూ మనకి మురికిపోవడానికి ఉపయోగపడుతుంది. మనం ఫేస్కి కానీ నెక్కి కానీ హ్యాండ్స్కి కానీ చూస్తూ ఉంటాం, పులుపు ఉంటుంది కాబట్టి మట్టి అనేది తొందరగా వదులుతుంది అనమాట. అంతేకాదు మనకి గోల్డ్ ఐటమ్స్కి మంచి పాలిష్ లాగా వస్తుంది అనమాట. ఈ టమాటాతో క్లీన్ చేసినప్పుడు మనకి గోల్డ్ అనేది దాని ఒరిజినల్ రంగు కనపడుతుంది అనమాట, మంచి పాలిష్ పెట్టినట్టు వస్తాయి. సో నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా క్లీన్ చేసుకునేప్పుడు ఒకసారి ట్రై చేయండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇక్కడ నాకైతే ఇవి మంచి షైనీ షైనీగా వచ్చేసాయి అనమాట.
పాలిష్ అవసరం లేకుండానే మంచిగా క్లీన్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ టిప్ అయితే చా అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. మనమైతే ఫంక్షన్స్కి వేసుకునేవి కొంచెం కాస్ట్లీవే వేసుకుంటూ ఉంటాం కదా బ్లౌజులు అనేవి. ఇక్కడ మనకి బయటికి వెళ్ళినప్పుడు చెమట అనేది దాదాపుగా అందరికీ వస్తూ ఉంటుంది. లావుగా ఉండే వాళ్ళకైతే ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ బయట పట్టు బ్లౌజులు అయితే కనుక మనకి సంక కింద ప్లేస్లో మొత్తము చెమట వచ్చేసి మొత్తం ఒక షేప్ వచ్చేస్తుంది అనమాట. చెమట అంతా కూడా పేరుకొని పోతుంది, ఆ పట్టు బ్లౌజ్ అంతా పాడైపోతుంది, ఆ మరక మరకగానే ఉండిపోతుంది. పట్టు బ్లౌజులు అంటే దాదాపు మనం ఇంట్లో వాష్ చేసుకోలేము కాబట్టి ఆ మరకలు అనేవి అట్లే ఉంటాయి, గలీజ్ స్మెల్ వస్తూ ఉంటాయి. మనము ఎక్కువసేపు బయట ఉన్నామంటే మన పక్కన ఉండే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, మన చేతి కింద చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. సో ఇలాంటి ప్రాబ్లం నుంచి ఫేస్ బయటపడడానికి నేనైతే ఈ టిప్ చెప్తున్నాను. ఇక్కడ మనం ఆడవాళ్ళందరి దగ్గర కూడా ఇలాంటి ప్యాడ్స్, శానిటరీ ప్యాడ్స్ ఉంటాయి కదా, ఇది తప్పుగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. చిన్నపిల్లలకైతే డైపర్స్ మనం బ్యాగ్లో పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదా, అది తప్పు లేనప్పుడు దీన్ని కూడా తప్పుగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా చూడండి, ఇలాంటి ప్యాడ్ని ఒకటి తీసుకొని మీరు దీన్ని హాఫ్గా కట్ చేసుకొని అయినా యూస్ చేసేసుకోవచ్చు, లేదంటే పొడవుగా మీకు ప్రాబ్లం ఎక్కువ ఉంది, మేము లావుగా ఉన్నాము, మాకు స్వెట్ ఎక్కువ వస్తుంది అనుకునే వాళ్ళు ఇలా పొడవుగా మొత్తమైనా యూజ్ చేసేసుకోవచ్చు. దాని మీద కొంచెం పౌడర్ వేసుకోండి, టాల్కమ్ పౌడర్ వేసుకోండి. వేసుకుని దానికి ఇలా అంటించేసుకోండి. బ్యాక్ సైడ్ గమ్ ఉంటుంది కదా, దాన్ని సంక వచ్చే ప్లేస్లోకి అంటించేసుకోండి. ఇలా మీరు యూజ్ చేసుకున్నారంటే చెమట అనేది అది పీల్చుకుంటుంది. బ్యాడ్ స్మెల్ రాకుండా పౌడర్ వేసాం కాబట్టి ఆ చెమట అనేది అదే పీల్చుకుంటుంది, స్మెల్ అస్సలు రాకుండా ఉంటుంది. మీకు బయటకి కూడా అసలు స్వెట్ అనేది కనపడదనమాట. బ్లౌజ్ పాడవదు, బ్లౌజ్ దగ్గర మరకలు కూడా సంకలో మరకలు అనేవి కనపడకుండా ఉంటాయి, చెమట బయటికి అసలే రాదు. సో బ్లౌజ్ నీట్గా ఉంటుంది, మీ దగ్గర బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, అలాగే మీకు కంఫర్ట్గా కూడా ఉంటుందన్నమాట. కొన్ని బ్లౌజెస్ సంకలో కుచ్చుకున్నట్టుగా ఉంటాయి, ఏదైనా వర్క్ ఉండే లాంటివి, అలాంటి ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. పట్టు బ్లౌజులు అయితే అస్సలు పాడకుండా ఉంటాయి. ఇలా ఫోల్డ్ చేసుకొని మీరు క్యారీ చేయొచ్చు కూడా ఎక్కడికైనా వేరే ఊర్లకు వెళ్ళినప్పుడు కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము మార్కెట్ నుండి రైస్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ రైస్ అయితే అవి క్వాలిటీ ఉన్నాయా లేదా, మనం పెట్టే అంత డబ్బు వర్తిస్తుందా, దానికి పెట్టొచ్చా లేదా అనేది తెలుసుకోవడం కోసం, లేకపోతే మీరు నాణ్యమైన బియ్యం తింటున్నారా లేదా, ఏదైనా ప్లాస్టిక్ గెలుస్తుందా అని మీకు ఒక డౌట్ ఏమైనా ఉంటే కనుక, లేదంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీరు వాడే రైస్ మంచిగా ఉన్నాయా లేదా, క్వాలిటీయా కాదా అని. ఎట్లా అంటే ఇప్పుడు చూపిస్తున్నట్టుగా ఒక గ్లాస్లో అయితే వాటర్ తీసుకోండి. నెక్స్ట్ మీరైతే మార్కెట్ నుంచి ఏదైతే రైస్ తెచ్చుకుంటారో ఆ రైస్ని కొంచెం తీసుకొని ఇలా వాటర్లో వేసేయండి. వాటర్లో వేసినప్పుడు ఏమవుతుందంటే మామూలుగా ఒరిజినల్ రైస్ అయితే అడుగుకి వెళ్ళిపోతూ ఉంటాయి, పైన తేలవు. సో మీరు ప్యాకెట్ను ఓపెన్ చేయగానే కొన్ని రైస్ తీసుకొని ఇలా వాటర్లో వేసి చూడండి, ఒరిజినల్ బియ్యం అయితే కనుక అడుగుకి వెళ్ళిపోతాయి. లేదు ఏదైనా ప్లాస్టిక్ ఉన్నా కూడా, పురుగు పట్టినట్టు ఉన్నా కూడా పైన తేలుతూ ఉంటాయి అన్నమాట. మీరు వాడే బ్రాండ్ని మీరు దీన్ని బట్టి మీరు అవి క్వాలిటీయా కాదా తెలుసుకోవచ్చు, ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ టైం మీరు తెచ్చుకునేప్పుడు జాగ్రత్తగా ఉండొచ్చు అనమాట. ఒకసారి ఇలా వేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి చలికాలంలో మనకి డాండ్రఫ్ అనేది చాలా ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మిగిలిన రోజులలో ఏదో ఆడతా అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నా కూడా చలికాలం వచ్చేసరికి అది ఇంకా విపరీతంగా పెరిగిపోతుంది అనమాట. మొత్తం తలంతా కూడా అదే కనిపిస్తూ ఉంటుంది.
దానికోసం అయితే ఇక్కడ నేను పెరుగు తీసుకున్నాను. పెరుగు అనేది ఫేస్కి కానీ స్కిన్కి కానీ చాలా బెటర్ రిజల్ట్స్ ఇస్తుంది కదా. సో హెయిర్కి కూడా అంతే బాగా పనిచేస్తుంది అనమాట. పులుపు ఉంటుంది కాబట్టి ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ దాంట్లో నేను హాఫ్ లెమన్ పిండుతున్నాను. అంటే మీకు ఎంత కావాలో మీకు ఎంత పెట్టుకుంటారో దాన్ని బట్టి వేసుకోండి. నేను ఇక్కడ కొంచెమే చిన్న పిల్లలకి కాబట్టి కొంచెమే వేస్తున్నాను అనమాట. మీకు ఫుల్ లెమన్ అయినా కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రెండు పులుపుకు సంబంధించినవి కాబట్టి దానికి పెట్టడం వల్ల ఆ డాండ్రఫ్ అనేది ఎక్కువ స్ప్రెడ్ అవ్వకుండా అక్కడికక్కడికి చచ్చిపోవడానికి ఉంటుంది అనమాట. అదనేది అక్కడికి క్లోజ్ అవుతుంది డాండ్రఫ్. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. Day by day day by day day by day ఇలా పెడతా ఉండండి. అది పెట్టుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసుకొని మొత్తం మసాజ్ లాగా చేసేసుకొని హెడ్ బాత్ చేసేయండి. మీకైతే చాలా బాగా క్యూర్ అవుతుంది. డాండ్రఫ్ అనేది తలలో ఉంటే ఫేస్ పైన కూడా ఎక్కువ పింపుల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి శానిటరీ ప్యాడ్స్ గర్ల్స్ కానీ కాలేజీకి వెళ్ళే పిల్లలు, స్కూళ్ళకి వెళ్ళే పిల్లలు బ్యాగ్లో పెట్టుకొని పోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎవరైనా చూస్తారేమో, ఎవరైనా చేయబెడితే బ్యాగ్లో అని అట్లా కొంచెము అనీజీగా ఫీల్ అవుతూ ఉంటారు కదా. అలాంటి పిల్లలు ఏంటంటే ఇలా మనకి ట్యాబ్లెట్స్ తెచ్చుకున్నప్పుడు బయట మెడికల్ షాప్లో కానీ ఏదైనా షాప్లో ఇలాంటి ప్యాకెట్స్ వస్తాయి కదా బ్రౌన్ కలర్వి. సో వీటిలలో పెట్టేసుకొని ఇక్కడ ఒక పిన్ కొట్టేసుకున్నా కూడా, లేదంటే ఏదైనా స్టిక్కర్ ఇక్కడ పెట్టేసుకున్నా కూడా మీకు నీట్గా బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. ఎవరైనా చూసినా అంత తొందరగా ఐడెంటిఫై చేయరు. ఎవరైనా చూసినా అయ్యో ప్యాడ్ అనుకుంటారేమో అనే ఫీలింగ్ మీకు లేకుండా ఈజీగా క్యారీ క్యారీ చేయొచ్చు అనమాట. ఇలాంటి దాంట్లలో పెట్టుకోవడం వల్ల ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఇంట్లో ఈ సీజన్లో ఎక్కడ చూసినా కొంచెం ముక్కు ముక్కు వాసన లాగా రూమ్లో కబోర్డ్లలో అంత బ్యాడ్ స్మెల్ లాగా వస్తూ ఉంటుంది. ఇంట్లో అయినా సరే అలాగే వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఒక శానిటరీ ప్యాడ్ని తీసుకొని మీకు నచ్చిన ఏదైనా మంచి ఫ్రాగ్రెన్స్ ఉండే ఏదైనా పర్ఫ్యూమ్ తీసుకోండి. అంటే మరీ ఘాటుగా కాకుండా మంచి ఫీల్ ఉండేది, మంచిగా స్మెల్ వచ్చేది తీసుకోండి. లైట్ స్మెల్ ఉంటే బెటర్ అనమాట. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా ప్యాడ్ని అయితే ఇలాగ కట్ చేసేసుకొని మీరు దీనిపైన స్ప్రే చేశారు కదా, స్ప్రే చేసిన దాన్ని ఇలా మా బయట వైపు ఉండేలాగా మిగిలిన పీసెస్ రివర్స్కి వెనక్కి ఫోల్డ్ చేయండి. దానికి ఆల్రెడీ గమ్ ఉంటుంది కాబట్టి మంచిగా పౌచెస్ లాగా రెడీ అయిపోతాయి అనమాట. ఇలా ఒకటి డీ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. డీ ఫ్రిడ్జ్లో దాదాపు మనం తినే ఐటమ్స్ ఏమీ ఎక్కువగా పెట్టుకోము కాబట్టి పర్వాలేదు. నెక్స్ట్ వచ్చేసి మనకు బట్టలు పెట్టుకునే కబోర్డ్స్లో కానీ, బీరువాలో కానీ, లేదంటే షూ ర్యాక్లలో కానీ ఇలాంటి చోట్లలో పెట్టేసుకోవచ్చు అనమాట. మీరు బట్టల్లో లోపలికైనా కార్నర్స్లో అయినా లేదా సైడ్లో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే బయట ఓపెన్గానే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే చలికాలం కాబట్టి ఈ సీజన్లో రోజు కాకపోయినా రోజు మార్చి రోజు రెండు రోజులకు ఒకసారైనా రసం పిల్లలకి పెట్టడం, మీరు తినడం చాలా మంచిదన్నమాట. ఫుడ్ అంత సరిగా డైజెస్ట్ అవ్వదు చలికాలంలో. మనము ఇంకా ఏదైనా ఆయిల్ ఫుడ్ లాంటివి తిన్నామంటే ఇంకా అస్సలు మనకి కొంచెము డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు జలుబు, దగ్గు, జ్వరము ఉండే వాటికైతే ఇది best అని చెప్పొచ్చు. ఇక్కడైతే ఇలా జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోగలిగిన చారు అని చెప్పినా రసం అని చెప్పినా రెండు ఏదైనా ఒకటే. సో ఇలాగైతే చేసుకోండి. టమాటా, చింతపండు, జీలకర్ర, మిరియాలు, అలాగే సాల్ట్ వేసేసుకొని తెల్లగడ్డలు వేసేసుకొని మంచిగా ఫైన్గా మిక్సీ పట్టేసుకోండి. మీకు కావాలంటే కొంచెం రసం పొడి కూడా యాడ్ చేసేసుకోండి, కానీ రసం పొడి అవసరం లేకుండా మంచి న్యాచురల్ ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇది జలుబు, దగ్గు, జ్వరము ఇలా ఏ ఉన్నా సరే పిల్లలకైతే పెట్టండి, చాలా తొందరగా క్యూర్ అవుతారు, మంచి రిజల్ట్స్ ఉంటుందన్నమాట. ఫుడ్ కూడా చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. తేన్పులు రావడము, గ్యాస్ రావడం, అసిడిటీ లాంటివి ఫామ్ అవ్వడం, ఇలాంటివి ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా తర్వాత మనము ఆ పిప్పి ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే తెల్లగడ్డల పొట్టు లేక అట్లనే వేసాం కాబట్టి చింతపండు తొక్కు అదంతా లేకుండా తిన్న తినేటప్పుడు ఈజీగా ఉండడం కోసము ఫిల్టర్ చేశాను. లేదంటే మీరు అట్లయినా ఉంచేసుకోవచ్చు. కావాల్సినన్ని వాటర్ పోసేసి ఇలా మరిగించుకోవాలి. నేనైతే ఒక కరివేపాకు రెమ్మని కట్ చేసి వేసాను అనమాట అట్లనే. ఇంకా నెక్స్ట్ అయితే పోపు ప్రిపేర్ చేస్తున్నాను నా పక్కన. ఇక్కడ ఇది మరిగించుకోవాలన్నమాట. ఇలా మంచిగా బాయిల్డ్ అవ్వాలా. చూడండి, ఇలా బాయిల్డ్ అయ్యాక పోపు మంచిగా వేపు వేపుకోవాలా. దాంట్లో ఏం వేసానంటే ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర వేసాను. కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ అన్నంలోనే కాకుండా డైరెక్ట్ గ్లాస్లో పెట్టేసైనా పిల్లలకి తాగించవచ్చు, మంచి రిలీఫ్ ఉంటుంది అనమాట. నైట్ టైంలో తాగి పడుకున్నారంటే మార్నింగ్కి చాలా ఫ్రెష్నెస్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మీలాంటి ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే వీడియోలో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, thank you for watching.